Hi friends, welcome to my YouTube channel. So first time కనుక ఈ ఛానల్ కనుక చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. ఇంకా ఏంటి అని అంటే కింద లైక్ ఉంటుంది కదా, ఆ లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఎంతమందికి ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఏంటంటే అంతమందికి రీచ్ కావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎక్కువ టైం వేస్ట్ చేయను. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఏంటంటే గోవాలో స్కూబా డైవింగ్ చేయడం ఎలా, మనల్ని స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి విశేషాలు, గోవాలో ఎవరైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు ఈ వీడియో చాలా హెల్ప్ అనేది కూడా కావడం జరుగుతుంది. So first of all video అనేది స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, చాలామందికి ఏంటంటే గోవా అనగానే ఏంటంటే ఒక మంచి ఎంజాయ్ స్పాట్. అంటే ఏంటంటే మనల్ని మనం రిలాక్స్ కావడానికి ఇది గోవా అనేది ఏంటంటే చాలా ఉపయోగపడుతుంది. సో మన గోవా అయితే ఏదైతే ఉంటుందో ఇది ఇండియాలోనే ఒక విదేశం. అంటే గోవా వెళ్తే ఏంటంటే ఇది ఇండియానా అనేటువంటి ఫీలింగ్ అనేది మనకు రాదు. సో అక్కడ డిఫరెంట్ అయినటువంటి ఒక యూరోపియన్ కల్చర్ అనేది కూడా ఉండడం జరుగుతుంది. పోర్చుగీస్ వారు సో అట్లా వాళ్ళు నెలకొల్పినటువంటి ఒక కల్చర్ అనేది కూడా ఆ గోవాలో ఉండడం జరుగుతుంది. చుట్టూ అరేబియన్ సముద్రం. సో రకరకాలుగా ఏంటంటే అనేక దేశాల వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ గోవాలో వచ్చేసి ఏంటంటే సేదడం జరుగుతుంది. సో ఈ గోవా అనేది ఏంటంటే చాలా అనేక రకాలుగా ఎస్పెషల్లీ నైట్ క్లబ్లు కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటంటే ఫారినర్స్ యొక్క రాక, అక్కడ ఉండేటువంటి హోటల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా గోవా అనేది కొంచెం వెరైటీగా ఉంటుంది. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే స్కూబా డైవింగ్. స్కూబా డైవింగ్ అంటే ఏం చేస్తారు అని అంటే ప్రత్యేకంగా వీళ్ళు వచ్చేసి ఏంటంటే మనం గోవా కనుక వెళ్తాం కదా, గోవా వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే రోడ్ సైడ్లో వచ్చేసి ఈ స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి వాళ్ళ ఆఫీసెస్ అనేవి రోడ్ సైడ్లో ఉంటాయి. ఈ రోడ్ సైడ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని పిలుస్తారు. పిలిచి వాళ్ళు ఎలాంటి వాటర్ యాక్టివిటీస్ చేస్తారు అని చెప్పేసి మనకు వన్ బై వన్ ఏం చేస్తారంటే వివరించడం జరుగుతుంది. సో ఇక్కడ రేట్స్ వచ్చేసి ఎలా ఉంటుంది అని అంటే ఏంటంటే ఇక్కడ ఈ స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి రేట్స్ అనేది ఎట్లా ఉంటుంది అని అంటే ఏంటంటే వీళ్ళు ఒక స్కూబా డైవింగ్తో పాటుగా పారాగ్లైడింగ్, తర్వాత వచ్చేసి ఏంటంటే బనానా, తర్వాత వచ్చేసి బనానా వాటర్ రైడ్, తర్వాత ఇంకా వీటితో పాటుగా వచ్చేసి ఏంటంటే ఇంకా రెండు మూడు రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది మొత్తం అంటే వీళ్ళు ఒక ప్యాకేజ్ లెక్క చెప్తారు మనకు. సో ప్యాకేజ్ లెక్క చెప్పి సో వాళ్ళు ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలు పెట్టుకుంటే పన్నెండు వందల నుంచి రెండు వేల ఇరవై ఐదు వందల దాకా ఇది ఉంటుంది అన్నట్టు. అయితే మేమేం చేసినాం అని అంటే ఏంటంటే మొత్తం ఒక అతనితో మేము మాట్లాడుకోవడం జరిగింది. ట్వెల్వ్ హండ్రెడ్కు మాట్లాడుకున్నాం. సో అతను ఏం చెప్పిండు అంటే కరెక్ట్ ఈ టైంలో కల్లా మీకు బస్ అనేది వస్తుంది, ఈ బస్ టైంకు మీరు ఉండండి అని చెప్పిండు. అయితే అన్ఫార్చునేట్లీ మేము నైట్ కొంచెం లేట్ అయింది, అందుకే మేము బస్ రీచ్ కాలేకపోయినాం. సో కానీ మాకేందంటే వాటర్ యాక్టివిటీ చేయాలి అని చెప్పేసి చాలా ఉంది. సో కానీ ఎలా పోవాలో తెలియదు. ముఖ్యంగా గోవాలో ఎట్లా ఉంటుందని అంటే ఈ వాటర్ యాక్టివిటీస్ అనేది ఏంటంటే ఈరోజు మీరు కనుక మీరు వాటర్ యాక్టివిటీస్ చేయాలి అని అంటే ఈరోజు ఎనిమిది ఎనిమిదిన్నర లోపే వచ్చేసి ఏంటంటే ఆ ట్రావెల్ ఏజెన్సీ అయితే వాటర్ గేమ్స్ కండక్ట్ చేసేటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి వెహికల్ వచ్చే టైం వరకు మనం అక్కడ ఉండాలి. ఒక ఎయిట్ థర్టీ అయితే ఏంటంటే మనకు ఛాయిస్ ఉండదు. ఎందుకంటే ఎయిట్ థర్టీ వరకల్లా నైన్ థర్టీ వరకల్లా ఏంటంటే ఈ ట్రావెల్ ఏజెన్సీకి సంబంధించినటువంటి బోట్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. అంటే సముద్రంలోకి ఎంత దూరం పోతాయి అని అంటే మినిమం ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపల వెళ్ళిపోతాయి. సో కాబట్టి మనకు ఆ ఛాయిస్ ఉండదు అన్నట్టు. మేము కూడా అట్నే మిస్ అయిపోయినాం. అరే మేము మనం వాటర్ యాక్టివిటీస్ మిస్ అయిపోతున్నాం అని చెప్పేసి నేను కొంతమంది అనుకోవడం జరిగింది. అయితే మళ్ళీ మేము వెంటనే ఏం చేసినాం అని అంటే సరే ఏదో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది అని చెప్పేసి అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి సేమ్ మా లెక్కనే ఒక అబ్బాయి ఏం చేసిండు అంటే వాళ్ళు స్పోర్ట్స్కు సంబంధించినటువంటిది ఏంటంటే వాటర్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటిది వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఆ అబ్బాయి బస్ కోసం చూస్తుండు. సరే చివరి ప్రయత్నం ఏదవుతుంది అని చెప్పేసి మేము కూడా ఏం చేసినాం అని అంటే ఏంటంటే అబ్బాయి తోటి మాట్లాడి, మన తెలుగువాడే అబ్బాయితోటి మాట్లాడి ఆ అబ్బాయిని తీసుకెళ్లేటువంటి ఆ ఏజెన్సీ అయితే ఏదైతే ఉంటుందో వాళ్ళకి కాంటాక్ట్ చేయడం జరిగింది. సో అతను చెప్పింది మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే మీరు కరెక్ట్గా బోటింగ్ పాయింట్కి వెళ్ళండి, ఆ బోటింగ్ పాయింట్కి వెళ్తే అక్కడ మా బోట్ రెడీగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో మేము వెంటనే అక్కడ ఆటో పట్టుకొని పోవడం జరిగింది. జస్ట్ ఆటోకి తెలుసా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఆరు కిలోమీటర్లే, కానీ అతను ఛార్జ్ చేసింది ఎంత అంటే త్రీ హండ్రెడ్ రూపీస్. అంటే మాకు షాక్ అవ్వడం జరిగింది. అంటే ఏట్రా బాబు గినిచి గిడికి ఒక త్రీ హండ్రెడా అని చెప్పేసి మేము అనుకున్నాం. సో ఇంకా తర్వాత ఏంది చేసేది ఏం లేదు, ఎందుకంటే మళ్ళీ గోవా ఎప్పుడు వస్తామో రామో తెలియదు. లాస్ట్ టైం నేను పోయినప్పుడు కొంచెం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది. సో ఈ టైం కనుక ఒక నైట్ మంచిగా బాగా బీచ్లో బాగా ఎంజాయ్ చేసినాం. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు పెడతా. ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి అనుకున్న టైంలో ఆరు కిలోమీటర్లకు మూడు వందలు. ఇక్కడ నుంచి మనం ఒక విలేజ్లలో అయితే ఏంటంటే మనం ఒక ముప్పై కిలోమీటర్లు పోతేనే నలభై ఐదు రూపాయలు ఇస్తాం, కింద మీద పడతాం. కానీ ఆ ఆరు కిలోమీటర్లకు వచ్చేసి మూడు వందలు అనగానే సరే ఏదైతే ఏదైంది మనం రీచ్ కావాలనేటువంటి ఒక ఒకే ఒక కాన్సెప్ట్ తోటి మేము ఏం చేసినాం అంటే ఆ మూడు వందలు ఇచ్చి తర్వాత ఆ బోటు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో ఆ బోటు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బోట్లో మమ్మల్ని అందరినీ అతను కూర్చోబెట్టుకొని అయితే వెళ్ళగానే ఏం చేసినట్టు ఒక వాటర్ బాటిల్ ఇచ్చిండు. తర్వాత ఏంది బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేసి ఏంటంటే ఒక బ్రెడ్, తర్వాత ఒక సమోసా, ఇదన్నీ ఇవ్వడం జరిగింది. సో అలా ఇతను వచ్చేసి ఏంటంటే అందరితోటి నింపుకున్న తర్వాత దాన్ని షిప్ బోట్ని ఏం చేసిందనంటే లోపల తీసుకొని పోవడం అనేది కూడా జరిగింది సముద్రంలోకి. అలా ఒక్కొక్క వాటర్ యాక్టివిటీస్ అనేది ఏం చేసిందంటే వాళ్ళు చేయడం జరిగింది. సో ఒక్కొక్క వాటర్ యాక్టివిటీ అనేది ఏంటంటే ఒక్కొక్క ఎగ్జైట్మెంట్, ఎస్పెషల్లీ ఏంటంటే అది మనకు వచ్చేసి ఏంది ఒక తాడు కట్టేసి ఆకాశంలోకి ఎగిరేయడం అనేది జరుగుతుంది అన్నట్టు.
ఒక పారాషూట్ తోటి, అది మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత బనానా రైడ్ కావచ్చు, తర్వాత వచ్చేసి ఒక బైక్ పైన వాటర్ బైక్ పైన కూర్చోబెడతారు. సో అది మొత్తం మనల్ని చుట్టూ తిప్పుకొస్తుంటారు, అది కూడా ఏంటంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో ఇట్లా ఉంటుంది. సో ఫైనల్ టచ్ ఏముంటుంది అని అంటే ఏంటంటే స్కూబా డైవింగ్. సో ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటిది ఏంటంటే స్కూబా డైవింగ్. మనం కూడా స్కూబా డైవింగ్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా. సో ఈ స్కూబా డైవింగ్ చేయాలని చెప్పేసి తీసుకుపోయారు. అయితే మాకేమనిపించింది అని అంటే ఏంటంటే స్కూబా డైవింగ్ ఈజీగా చేయగలుగుతాం అని చెప్పేసి అనిపించింది. కానీ అప్పటికే టైం ఎంత అయిందని అంటే రెండు అయింది, రెండు టైం రెండు అయింది. ఈ స్కూబా డైవింగ్ కూడా ఎక్కడ పడితే అక్కడ చేయించరు. మెయిన్ దాన్ని ఏం చేస్తారంటే ఆ చేపలు అయితే ఏవైతే ఉంటాయో ఆ పర్టికులర్ ఆ ప్లేస్కి మాత్రమే తీసుకెళ్తారు, ఇక్కడ చేయొచ్చు అక్కడ చేయించరు ఉండదు. సో అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఒక్కొక్కరికి వచ్చేసి ఏంటంటే దానికి సంబంధించి చేతుల మీద కొన్ని నెంబర్స్ అనేవి ఉండడం జరిగింది. సో ఒక్కొక్కరిని ఏం చేశారనంటే ఆ వాటర్ లోపల తీసుకొని పోవడం జరిగింది. అందరూ లోపలికి పోతారు, తర్వాత ఏంటంటే ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటారు, మళ్ళీ బయటకు రావడం జరిగింది. ఎస్పెషల్లీ నా ఎక్స్పీరియన్స్ అయితే ఏదైతే ఉంటుందో, అయితే నేనేమనుకున్నానంటే ఏంటంటే మెయిన్గా లోపల వెళ్ళొచ్చు చూడొచ్చు అని అనుకున్నాను. కానీ అతను నాకు అది ఫిట్ చేసిన తర్వాత సిలిండరు తర్వాత అవన్నీ చెప్పిన తర్వాత గాలి ఇలా ఊదు అలా ఊదు అని చెప్పేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది చెప్పడం జరిగింది. సో అది లోపల తీసుకుపోయిండు. లోపల తీసుకుపోయిన తర్వాత నాకెందుకు అనీజీ అనిపించింది, అంటే నేను చేయలేను అనేటువంటిది. సో కొంతసేపు ఉండేసి నేను ఇలా చేతులు పెట్టేసి కొంచెం బయట రావడం జరిగింది. ఇంకా విచిత్రం ఏంటంటే నాతో పాటు వచ్చినటువంటి ఇద్దరు సార్లు వాళ్ళకి స్విమ్మింగ్ రాదు. సో వాళ్ళు బాగా దీన్ని ఏం చేశారంటే ఎంజాయ్ చేయడం జరిగింది. అంటే ఈ స్కూబా డైవింగ్ చేసేటువంటి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు పోయినా కానీ గోవా పోయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి. అలా కాకుండా ఒకటేసారి సముద్రం మధ్యలోకి తీసుకుపోయి ఏదో మెడకు ఆక్సి అది మనకు ఆక్సిజన్ పెట్టేసి మూతికి నువ్వు వెంటనే దుంకు అని చెప్పేసి అని అంటే ఏంటంటే దానివల్ల ప్రతి ఒక్కరు భయపడేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. సో ఇది ఫస్ట్ థింగ్ అనేది. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ఏజెన్సీ వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించి కొంచెం అవగాహన కల్పించేది ఉండే. సో అన్ని వాటర్ యాక్టివిటీస్ లెక్క దీన్ని కూడా తీసుకుపోయి లోపల ముంచడంతో కొంచెం ప్రాబ్లమ్స్ అనేది కూడా కావడం జరిగింది. సో ఇది స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్. సో వాటర్ గేమ్స్కి సంబంధించి గోవా వెళ్ళాలంటే మీరు ఏజెంట్స్ తోటి మాట్లాడుకోండి, అక్కడ బార్గింగ్ చేయండి. వాడు రెండు వేల ఐదు వందలు అంటాడు, మీరు రెండు వేల ఐదు వందలు అసలు ఎక్కువ, మినిమం పదిహేను వందలే ఎక్కువ. ఇంకా తర్వాత మీరు ఈ రకాల వాటర్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మధ్యలో మధ్యలో అడుగుతారు మనల్ని, ఇంకో రెండు వందలు ఇవి ఇంకో కొంచెం దూరం తీసుకెళ్తాం, ఇంకో ఐదు వందలు ఇవి ఇంకా స్కూబా డైవింగ్ నేను లోపల తీసుకెళ్తాం అని చెప్పేసి అని అంటున్నారు. అట్లాంటిది ఏది ఇవ్వకండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి, లేకపోతే మాత్రం ఇవ్వకండి. సో ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇది గోవాకు సంబంధించినటువంటి స్కూబా డైవింగ్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మీలో కనుక ఎవరైనా నెక్స్ట్ కనుక గోవా వెళ్తే ఈ స్కూబా డైవింగ్స్ విషయంలో వచ్చేసి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. ప్రిపేర్ అయిపోతేనే ఈ స్కూబా డైవింగ్ ఏం చేస్తారంటే మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఏం చేయరని అంటే లైక్ చేయండి. ఈ స్కూబా డైవింగ్ టైంలో నేను ఏంటంటే మెడకు అది మనకు అది ఉంటుంది కదా లైఫ్ జాకెట్, దాన్ని తీసుకొని సముద్రంలో కొంతసేపు స్విమ్మింగ్ కూడా చేయడం అనేది కూడా జరిగింది. సో ఇంకా గోవాకు సంబంధించి ఈ స్కూబా డైవింగ్కి సంబంధించినటువంటి వీడియో ఇది. ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, చేస్తే మనం ఎలా ఉండాలి అనేటువంటిది నేను మీకు వివరించడం జరిగింది. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏంటంటే గోవాకు వచ్చేసి ఏంటంటే ఇంకా గోవాకు సంబంధించినటువంటి ఇంకో అన్నోన్ ఫ్యాక్ట్ అనేది వివరిస్తాను. సో ఖచ్చితంగా ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.